సో తంగళ్ళపల్లి మండల్లో సారంపల్లి చేసి ఒక ఊరు ఉంది. అక్కడ 464 చేసి ఒక సర్వే నెంబర్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్, పోరంబోకు ల్యాండ్, 81 ఏకర్స్ దీని మీద టోటల్ విస్తీర్ణం ఉంది. దీని మీద కుమార్ గారు 3 ఏకర్ల కబ్జాలో ఉన్నారు. ఈరోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు. సో ఒకసారి ఫార్మల్గా ఇటు రండి, ఇటు రండి.
సార్.
ఓకే ఓకే. అండ్ సిరిసిల్లలో ఇప్పటి వరకు మనం దాదాపుగా 250 ఏకర్స్ తీసుకున్నాం వాపస్. ఎగ్జాక్ట్ అమౌంట్ మనం చెప్పాము ఇప్పుడు.
తీసుకున్నది 200 అంటే గుర్తించిన ఏమైనా?
ఎక్కడ ఉంటారండి?
ఇంకా ఊళ్ళోనే ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
తంగలపల్లిలో, సారంపల్లి.
తారం
సారంపల్లి రెవెన్యూ.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు వచ్చినాయి సార్ రిటర్న్ అట్లా?
250 ఏకర్స్.
నిన్న కూడా I think 20 guntas return అంటే వస్తుంది.
ఇంకా చాలామంది అప్రోచ్ చేస్తున్నారు. నేను వాళ్ళు వస్తున్నారు.
నిన్న కూడా ఇది రెవెన్యూ వాళ్ళు ఒక పిటిషన్ ఇస్తే అది కూడా 20 గుంటాస్ వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు దానిలో. అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది, రిమాండ్ పంపిస్తున్నాము. ఒక తంగళ్ళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు,
ఏం పేరు? Koduri Bhaskar.
పేరు నాకు గుర్తు రావట్లేదు, ప్యాక్స్ చైర్మన్ ఉన్నారు Koduri Bhaskar correct, Koduri Bhaskar.
Koduri Bhaskar.
So అతని పైన కూడా కేసు నమోదయ్యి అతనికి కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తుంది.
ఎన్ని గుంటలు సార్ వచ్చేసి?
అది 20 గుంటాస్.
ఓకే.